Seshushorts.
Gauri ప్రియాయ రజనీశ కళాధరాయ కాలాంతకాయ భుజగాధిప కంకణాయ గంగాధరాయ గజరాయ విమర్దనాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. ఓం నందీశ్వరాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతే. హర హర మహాదేవ హర.
గౌరీదేవికి ప్రియమైనవాడు, చంద్రకళను శిరసుపై ధరించినవాడు, మృత్యుదేవతకే మృత్యువైనవాడు, సర్పరాజును చేతికి కంకణముగా ధరించినవాడు, గంగమ్మను తలపై ఉంచుకున్నవాడు, గజరాజు మదమణిచినవాడు, మనకు కలిగే దరిద్రాన్ని, పేదరికాన్ని, దుఃఖాన్ని, కష్టాలను దూరం చేసేవాడు. అటువంటి పరమశివునికి భక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఓం నమః శివాయ. అందరికీ శుభం, లాభం, జయం కలగాలి. ధన్యవాదములు.